అబ్బా, ఏం సమయస్ఫూర్తి, ఎంత చాకచక్యత చూపించిర్రో అల్లాగా యూపీ లక్నో పోలీసోళ్ళు మొన్న. టైమింగ్ అంటే గిది అనేటట్టు టైంకు స్పందించి ఆందోళనకారుల చేతుల పడి కాలిపోకుండా ఒక జిట్టి బొమ్మను ఎంత సాహసోపేతంగా కాపాడిర్రో చూస్తే నోరెళ్ళ పెడతారేమో.
ఇక చూసిర్రా ఎంత సాహసం చూపెట్టిరో ఈ యూపీ లక్నో పట్నం సీతానగర్ పోలీసోళ్ళు. దేశంలో కులగణన జరగాలన్న ముచ్చట మీద రాహుల్ గాంధీకి కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ సార్కు నడుమ కిసర బిసర నడిచింది మొన్న పార్లమెంట్లో. ఇక ఈయనేదో అంటే ఆయన ఏదో అన్నాడట. ఇక రాహుల్ గాంధీ మీద కామెంట్ చేసిండన్న కోపంతో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ జిట్టి బొమ్మను తలగబెట్టే పని పెట్టుకున్నారు సీతానగర్ హస్తం పార్టీ కార్యకర్తలు. ఈ పెట్రోల్ పోసి సరిగ్గా బొమ్మకు అగ్గిపెట్టే టైంకే సాహసం చేసి లటుక్కున వాళ్ళ చేతిలోకి వెళ్ళి గుంజుకొని ఒక్కటే ఉరుకుడు పెట్టిర్రు రోడ్డు మీద. ముంగట పోలీసు వాళ్ళు ఉరుకుడు, వెనక కాంగ్రెస్ వాళ్ళు ఉరుకుడు. అదేదో ఒలింపిక్స్లో 100 మీటర్ల రన్నింగ్ పోటీలో ఉరికినట్టు ఉరికి పోలీస్ స్టేషన్లో పడ్డరు. ఇక మరి ఈ బొమ్మ గుంజుకొస్తే ఇంకో బొమ్మ తయారు చేయరాదా ఇట్లా వాళ్ళకు? వీళ్ళ పని సలగుండా పని లేనమ్మ బొమ్మకు బొట్టు కాటిక పెట్టిందన్నట్టు వాళ్ళేదో బొమ్మ కాల్చి నిరసన తెలిపే ప్రోగ్రాం పెట్టుకుంటే వీళ్ళేదో జాతి సంపదను కాపాడినంత మనిషి పానాన్ని కాపాడినంత బిల్డప్ ఇచ్చిర్రయ్యా. పుసుక్కునే వాళ్ళన్న దూరంకెళ్ళి పుల్లగీసి మీదేస్తే ఎట్లుంటుండే? మరి ఇంత గొప్ప సాహసం చేసి మంత్రిగారి బొమ్మను కాపాడినందుకు ఎసుంటి అవార్డు ఇస్తారో అక్కడ పోలీస్ శాఖ వాళ్ళు ఈ పోలీసు వాళ్ళకి. కానీ మొత్తానికి బొమ్మ పానాలకు ఎసుంటి ప్రమాదం లేకుండా కాపాడిరమ్మ పోలీసు వాళ్ళు, మెచ్చుకోవాలి.